Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. సంక్రాంతి సీజన్ వస్తోంది. ఇక డిసెంబర్ ఎనిమిది తొమ్మిది తేదీలు అందరికీ తెలిసినటువంటి విషయమే. పదమూడు పద్నాలుగు పది తేదీల్లో ప్రయాణాలు, అదే పండుగ రోజులు. ఎనిమిది తొమ్మిది నుంచి మొదలు పెడితే ఎనిమిది తొమ్మిది నుంచి మొదలు పెడితే మళ్ళీ రిటర్న్ టికెట్లు ఎలా ఉంటాయనేది తెలియదు, కానీ ముందు ఇక్కడి నుంచి బుక్ చేసుకోవడానికి ఉండే దాంట్లో భారీ దోపిడీ, మామూలు దోపిడీ కాదండి, అలాంటి ఇలాంటి దోపిడీ కాదు, ఎప్పటి నుంచో జరుగుతున్నటువంటిదైనా ఈసారి మరింత భారీగా జరుగుతోంది. అంటే ఇక్కడ వ్యవస్థలు చేతులు కట్టు కూర్చున్నాయా? ఈవెన్ ప్రైవేట్ వాళ్ళు అయినా సరే బుద్ధి జ్ఞానం ఉండక్కర్లేదా? డిమాండ్ ఉంది. అయ్యా మా దగ్గర నలభై ఉన్నాయి, ఆన్లైన్ టికెటింగ్ సిస్టమ్ పెట్టుకోండి, మేము వెళ్ళాలనుకుంటున్నాం, బుక్ చేసుకున్నాం, వెళ్ళండి తీసుకెళ్ళండి, అయిపోయింది. అంతేగాని టికెట్ని ఇష్టారీతిన పెంచేసి మేము ఇప్పుడే సంపాదించుకోవాలి, ఇప్పుడు మాత్రమే సంపాదించుకోవాలి అనేటువంటి ధోరణి ఎంతవరకు సమంజసం? ఎంతవరకు సమంజసం? ఒక సామాన్యుడు ఉంటాడు, వాడి బస్సులోనే వెళ్ళగలుగుతాడు, లేదు రైల్లో వెళ్ళగలుగుతాడు. రైల్లో రిజర్వేషన్లు ఏకంగా రెండు నెలల నుంచి చేసుకుని పెట్టుకున్న వాళ్ళు, ముందే పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. అన్నీ అయిపోయాయి. క్యాన్సిల్ అయితే తప్పితే ఆ ఆర్ఏసీలోకి ఇంకో దాంట్లోకి వచ్చి వేరే వాళ్ళకి చోటు దొరకదు. రైళ్ళని కల్పించాల్సింది, ఎక్స్ట్రా రైళ్లు వేయాల్సినటువంటి, ప్రత్యేక రైళ్లు వేయాల్సినటువంటి బాధ్యత రైల్వే శాఖది, రైల్వే మినిస్టర్ చూసుకోవాలి. అలాగే road transportation ministers both from Telangana and Andhra Pradesh, Sankranti పండక్కి అటు నుంచి ఇటు వచ్చే వాళ్ళు ఉంటారు, ఇటు నుంచి అటు వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం బస్సులు ఆర్టీసీ వాళ్ళు ఎక్కువగా నడపాలి, స్పెషల్ బస్సులు నడపాలి. జనాభా ఎంతమంది వెళ్తున్నారో ముందే ఒక డ్రైవ్ అనేది పెట్టి, అయ్యా ఎవరెవరు ఎప్పుడు ఊరు వెళ్దాం అనుకుంటున్నారు, ముందుగా రిజర్వేషన్ సిస్టమ్ ఇది, స్లాట్ బుక్ చేసుకోండి, టికెట్లు బుక్ చేసుకోవడానికి మీరు పెడితే దాన్ని బట్టి మేము బస్సుల్ని కేటాయిస్తాము అని చెప్పి ప్రభుత్వాలు ముందుగా చర్యలు తీసుకోవాలి. ఇవన్నీ గాలికి వదిలేశారా? ఎందుకంటే ఇచ్చినటువంటి డీటెయిల్స్ ప్రకారం చూస్తే హైదరాబాద్ నుంచి విశాఖపట్నం వెళ్లేందుకు ఆర్టీసీ బస్సులో ధర పద్దెనిమిది వందల ఎనభై రూపాయలు ఉంటే, ప్రైవేటు స్లీపర్ బస్సుల్లో ఇదే ధర ఐదు వేల నుంచి ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల దాకా ఉంది. అలాగే ఇదే మార్గంలో ఎగ్జాంపుల్కి తీసుకుంటే అదే రోజు ఉన్నటువంటి ఫ్లైట్ టికెట్స్, హైదరాబాద్ నుంచి వైజాగ్కి ఫ్లైట్ టికెట్ బస్సులో అన్ని గంటలు కూర్చుని కూడా వెళ్లాల్సినటువంటి పని లేదు, కేవలం గంటన్నరలో అక్కడికి వెళ్ళిపోవచ్చు, గంటన్నరలో వెళ్ళిపోవచ్చు. లేదు మధ్యలో ఇంకో హాల్ట్ ఉందంటే అదనంగా ఇంకొక రెండు గంటలు వేసుకోండి, మూడున్నర గంటల్లో హైదరాబాద్ నుంచి విశాఖపట్నానికి వెళ్ళిపోవచ్చు. దానికి అయ్యేటువంటి ఖర్చు కేవలం ఆరు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే ఒక మనిషికి. అంటే బస్సు టికెట్లో రేట్లు ఎలా ఉన్నాయంటే పన్నెండు గంటల పైన ప్రయాణం చేసి వెళ్లాల్సినటువంటి బస్సులో ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అంటే దగ్గర దగ్గరగా ఏడు వేలు టికెట్ ఉంటే ఐదు వందలు తక్కువగానే ఇంకా సమయం కలిసి వచ్చేలాగానే హైదరాబాద్ నుంచి విశాఖపట్నానికి ఫ్లైట్ టికెట్స్ ఉన్నాయి. ఇది విశాఖపట్నం అని చెప్పింది కేవలం ఒక చిన్న ఎగ్జాంపుల్ మాత్రమే సుమా. ఇక్కడి నుంచి విజయవాడకి, ఇక్కడి నుంచి ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరి జిల్లాలకి, ఇలా సొంత ఊళ్ళకి వెళ్ళాలి ఆంధ్రప్రదేశ్లో అనేటువంటి వాళ్ళకి ఇక్కడి నుంచి ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళు చేస్తున్నటువంటి దందా ఇది. మా దగ్గర ఎలాగో బస్సులు లేవు, మాకున్న లిమిటెడ్ బస్సుల్లో మా డిమాండ్ని బట్టి సప్లై అనేటువంటిది ఇక్కడ పెట్టుకోవడానికి లేదు. రెగ్యులేషన్ అనేది ఉండాలి, ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్. అయ్యా బస్సు టికెట్లు లేవు, అందరికీ వెళ్ళాలని ఉంటుంది, తప్పేం లేదు. కానీ అవకాశాన్ని యూజ్ చేసుకొని దోపిడీ చేస్తాము అంటే మాత్రం కూర్చో చూస్తూ ఊరుకునే వీలైతే లేదు కదా, చూస్తూ ఊరుకునే వీలైతే లేదు కదా. సరే, ఇప్పుడు ఒక కారు మాట్లాడుకున్నారు, కారు వాళ్ళు అయితే ఇక ప్రైవేట్ ట్యాక్సీలు అయితే చెప్పలేం, అస్సలు చెప్పలేం. ఈజీగా ట్రిప్కి పదిహేను వేలు మినిమం తీసుకుంటారు. పోన్లే ఏదో అయితే వెళ్ళిపోదాం అనుకునే వాళ్ళు ఇంకా తప్పదు భరించాలి అనుకుంటారు. అలాంటి దోపిడీని అరికట్టలేమా? ప్రభుత్వాలు మిగతా ఈ ప్రకటనల గురించో లేదంటే పనికిమాలిన పథకాలు వీటి మీద పెట్టే బదులు, ఎస్ పనికిమాలిన పథకాల గురించి నేను అనేది, పనికొచ్చే వాటి కాదు, పనికిమాలిన పథకాలు పెట్టే బదులు వాటిని తీసుకొచ్చి బస్సులు కొనడానికి బస్సులు వేయడానికి పెడితే ఏం పోయింది? ఇవి మేము చెయ్యం. ఎన్ని ఘటనలు జరుగుతున్నావో పక్కన మనకి రాదు. రేపు చూడండి, సంక్రాంతికి వెళ్ళేటప్పుడు వెళ్ళాలి అనేటువంటి తాపత్రయం ఉన్న వాళ్ళు వెళ్తారు ముందు. టికెట్లు దొరక అక్కడ నించుంటారు, ఎల్బీ నగర్ చౌరస్తా దగ్గర ఇంకో చోట నించుంటారు, వనస్థల్ వనస్థలిపురం దగ్గర. అక్కడ బస్సులు కిటకిటలు ఆడిపోతూ ఉంటాయి. డ్రైవర్ క్యాబిన్లో వెనక వాళ్ళు పడుకునే సీట్ ఉంటుంది చూసారా, అది కూడా అమ్మేసి తీసుకెళ్ళిపోతారు. ప్రమాదం జరిగితే అది ఒకటి. మధ్యతరగతి వాడు ఎవడన్నా కొనడానికి ఉంటుందా? ఆరేడు వేలు పెట్టి ఒక మనిషికి టికెట్ కేవలం వెళ్ళడానికి, కేవలం వెళ్ళడానికి, మళ్ళీ రావడానికి మరి ఏడు వేలు లేకపోయినా కనీసం ఐదు వేలు ఆ రోజు ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ రిటర్న్లో కూడా అంతే రద్దీ ఉంటుంది కాబట్టి. ట్రైన్లో దొరకవు, మనమా పెంచం. మరి ఇక్కడ ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పు కూడా ఉందిగా ఇందులో. ప్రభుత్వం ఫెసిలిటీస్ కల్పిస్తే ప్రజలకు ఇబ్బంది ఉండదు కదా, పన్నులు వసూలు చేస్తున్నారు కదా. ఇవి కాకుండా టోల్ గేట్ల దగ్గర, పంతంగి టోల్ గేట్ చూసుకోండి, కాజా టోల్ గేట్ చూసుకోండి, రేపు పొద్దున్న సంక్రాంతికి వెళ్ళేటప్పుడు కిలోమీటర్ల కిలోమీటర్ల బారులు తీరిపోయి ఉంటాయి. ఫాస్టాగ్ ఉన్నా ఏమున్నా కానీ మళ్ళీ అదొక రేట్ అక్కడ. ఇది దోపిడీ కాకపోతే దీన్ని ఏమనాలి? ఇక్కడ ప్రభుత్వం ఏమో ప్రత్యేక బస్సులు అలాగే రైళ్లు కూడా ప్రకటించలేదమ్మా, ఇగో ఇన్ని రైళ్లు ఎంతమంది వెళ్తారో మీరు ముందుగా ఒక స్లాట్ బుక్ చేసుకోండి, ఉజ్జాయింపుగా ఇగో ఇంతమంది మేము ట్రైన్కి ఇలా వెళ్దాం అనుకుంటున్నాము. వెళ్ళే ప్రతి ఒక్కళ్ళు కూడా ఐఆర్సిటీసీ వాళ్ళు ఒక ఇది పెట్టండి, పెట్టినప్పుడు దానికి తగ్గట్టుగా నిర్ణయం తీసుకోవడానికి ఉంటుంది. రైలు అవైలబిలిటీ ఉంది కాబట్టి రైల్లో వెళ్ళిపోవచ్చు హ్యాపీగా. అబ్బే మేము అలాంటివన్నీ చేస్తే ఎందుకు? ప్రైవేట్ని ప్రోత్సహించాలి, ఎస్ ప్రోత్సహించండి తప్పులేదు, కానీ దోచుకుని తినేలాగా కాదుగా. అండ్ రెండోది, ఆరేడు వేలు ఏమన్నా అఫీషియల్గా చూపిస్తారా? లేదు, అఫీషియల్గా ఈ టికెట్లు ఆరేడు వేలు చూపించరు. పద్దెనిమిది వందలు అది ఉందంటే రెండు వేలే మాదని చెప్పి చూపించుకుంటారు ప్రైవేటు. అందులో పన్నులు కూడా వసూలు చేసి ప్రభుత్వానికి వచ్చేది ఏమి ఉండదు, పైకి కనిపించడం వరకే ట్రాన్సాక్షన్ వైజ్.
వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్లో కూడా చూసుకోండి ఎలా ఉంటుంది ఏంటనేది రేపు పొద్దున్న. సో ప్రభుత్వం ఇంకా కరెక్ట్గా ఒక ఎన్ని ఎన్ని రోజులు ఉందండి పండగకి మనకు? నలభై నలభై ఐదు రోజులు ఉంది దగ్గర దగ్గర. నలభై రోజుల్లో ఏర్పాట్లు చేసుకోలేరా? ప్రత్యేకంగా ఒక పదిహేను ట్రైన్లు ఇలా బుక్ చేస్తున్నాము, లేదంటే ఒక ఐదు వేల బస్సులు ప్రత్యేకంగా సంక్రాంతి పండక్కే ఊళ్ళకి వెళ్ళే వాళ్ళ గురించి ఇలా వేస్తున్నాము. రెండు హాల్టీల కింద వేయండి. ఎక్స్ప్రెస్ బస్సులో ఇక్కడి నుంచి పన్నెండు గంటలు ప్రయాణించలేని వాళ్ళకి రెండు హాల్ట్లు, ఇక్కడి నుంచి ఏపీలో ఈ డెస్టినేషన్కి ఒక బస్సు, అక్కడి నుంచి ఇంకొక ఆల్టర్నేట్ బస్సు, కొంచెం ప్రశాంతంగా బ్రేక్ తీసుకుని వెళ్ళడానికి ఉంటుంది ఒక అరగంట. అలాంటి ఫెసిలిటీస్ లేదంటే దానికి తగ్గట్టుగా చర్యలు ఇంకా ప్రకటించకుండా మీనమేషాలు లెక్క పెడుతూ కూర్చుంటే ఇక ప్రైవేట్ వాళ్ళ దందా ముందు మొదలవుతుంది. దాని బదులు ఒక పని చేయండి, రామ్మోహన్ నాయుడు గారు మనకి కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రిగా ఉన్నారు కదా, ఆయనకు ఒక స్పెషల్ రిక్వెస్ట్. ఎందుకంటే అందరినీ ట్రైన్ బదులు ఫ్లైట్ ఎక్కిచ్చేద్దాం సార్, విశాఖపట్నానికి లేదంటే విజయవాడకి ఇతరత్ర వెళ్ళేటువంటి వాళ్ళకి ఫ్లైట్ ఎక్కిచ్చేద్దాం. ఎందుకంటే ఆ రోజు ఉన్నటువంటి రేట్లు చూస్తే మనకి ఆరు వేల ఐదు వందలే ఉంది టికెట్, బస్సులో మాత్రం ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఉంది. ఫ్లైట్ ఎక్కిస్తే అమ్మాయి పండగకు ఒకసారి ఫ్లైట్ ఎక్కామనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి అక్కడ దోపిడీ కింద ఉన్నది. ఎందుకంటే ఏరోప్లేన్కి అయ్యేటువంటి ఖర్చులు అలా ఉంటాయి, కానీ బస్సుకి ఏరోప్లేన్తో సమానంగా ఖర్చులు ఏమవుతాయో మనకు తెలియదు. ఆరు వేలు పెట్టి ఏడు వేలు పెట్టడానికి టికెట్, ఏడు ఏడు పద్నాలుగు వేలు. ఒక నలుగురు ఉన్నటువంటివి కుటుంబం వెళ్ళాలి అంటే ఒక మనిషికి పద్నాలుగు వేల రూపాయలు పండక్కి వెళ్ళి రావడం, కేవలం వెళ్ళడం రావడం దీనికి మాత్రమే దగ్గర దగ్గరగా యాభై ఆరు నుంచి అరవై వేల రూపాయలు అవుతుంది నలుగురు మనుషులు వెళ్ళడానికి, వెళ్ళి రావడానికి. అరవై వేలు దానికే అయితే ఇంకా పండక్కి బట్టలు కొనుక్కోవడం, కుటుంబంతో అక్కడ సంతోషంగా గడపడం, వీటికి అంటే ఒక పండక్కి లక్ష రూపాయలు ఖర్చు. మధ్యతరగతి వాళ్ళని వేసుకోండి పోనీ. మధ్యతరగతి అంటే ఏదో ఇంకోటి అనుకోకండి, నెలకి లక్ష రూపాయలు సంపాదించేవాడు ఉన్నా కానీ ఇంకేముందిరా నెలకి లక్ష సంపాదించేస్తున్నాడు రా అంటాం. సొంత ఊరు వెళ్ళడానికి లక్ష ఖర్చు పెట్టాల్సి వస్తుంది అంటే ఒక నెల జీతం అయిపోతుంది అక్కడ. ఇంకా నెల ఏం తినాలి వాళ్ళు, అలా ఉంది. సో ఈ దోపిడీ అయితే ఖచ్చితంగా అరికట్టాల్సిందే, ఖచ్చితంగా అరికట్టాల్సిందే. ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుందో మళ్ళీ నెక్స్ట్ వీక్ ఏమైనా అప్డేట్ వస్తే మాట్లాడుకుందాం. అంటిల్ అన్లెస్ ఇంకా ప్రజలే డిసైడ్ చేసుకోవాలి ఎలా వెళ్ళాలి ఏంటి అనేది దానికి తగ్గట్టుగా. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.